హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి కూడా చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. ముఖ్యంగా కస్టమర్ బ్లౌజెస్ స్టిచ్ చేసేవారికి. అదేంటంటే ఒక్కొక్కసారి మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు బ్లౌజ్ ఫిట్టింగ్ మొత్తం బాగానే ఉంటుంది, అంటే ఎక్కడా కూడా లూజులు కానీ ముడతలు కానీ రాకుండా ఫిట్టింగ్ మొత్తం బాగానే ఉంటుంది. కానీ ఈ బ్యాక్ సైడ్ వచ్చేసి చంక కింద ఈ విధంగా చిన్న చిన్న ఫ్రిల్స్ లాగా ముడతలు వచ్చేస్తూ ఉంటాయి. అలాగే మనకి ఈ నడుము దగ్గర కొంచెం ఎత్తి పట్టినట్లుగా వస్తూ ఉంటుంది. అయితే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయి, ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. చూడండి, ముందుగా మనం బ్యాక్ పార్ట్ని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ సైడ్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచి క్రాస్గా కట్ చేసుకోవాలి. అర్థమైంది కదా? ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ చూడండి, మనం డాట్ వెడల్పు కోసం మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి క్రాస్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని ఈ హాఫ్ ఇంచి క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా మనం ఏ సైజు వారికైనా సరే, అది చిన్న సైజ్ అయినా సరే పెద్ద సైజ్ అయినా సరే, సైజుతో పని లేదండి. ఇలా ఒక హాఫ్ ఇంచి క్లాత్ని క్రాస్గా కట్ చేసుకోవడం వల్ల మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ చంక కింద ముడతలు రాకుండా ఉంటాయి. అలాగే ఈ నడుము దగ్గర ఎత్తి పట్టినట్లుగా ఉండే ప్రాబ్లం అనేది కూడా రాకుండా ఉంటుంది. అయితే ఒక్కొక్కసారి మనం ఇక్కడ క్రాస్ అనేది వన్ ఇంచ్ కూడా తీయాల్సి వస్తుందండి. అలా వన్ ఇంచి ఎవరికి తీయాలి అంటే ఒక్కొక్క కస్టమర్ వచ్చేసి బ్లౌజ్ పొడవు ఎక్కువగా పెట్టమంటారు కదా, అంటే కొంతమంది వచ్చేసి బ్లౌజ్ పొడవు ఎక్కువగా వేసుకోవడానికి ఇష్టపడతారు. అలాంటి వాళ్ళకి వచ్చేసి చంక కింద ఎక్కువగా ముడతలు వస్తూ ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు మనం క్రాస్ అనేది హాఫ్ ఇంచి కాకుండా వన్ ఇంచి తీయాల్సి వస్తుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ చంక కింద ముడతలు రాకుండా ఉండాలన్నా, అలాగే ఈ నడుము దగ్గర ఎత్తి పట్టినట్లుగా ఉండే ప్రాబ్లం అనేది రాకుండా ఉండాలన్నా బ్లౌజ్ కటింగ్లో ఎలాంటి టిప్స్ పాటించాలి అనేది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.